KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ
తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే ఈరోజు అనుకోకుండా ఈ ప్రోగ్రాం జరగడము మరియు సార్ పుట్టినరోజు సందర్భంగా కూడా ఈ ప్రోగ్రాం కట్టడం కావడం కూడా మాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే పిల్లల సమక్షంలో పుట్టినరోజు చేసుకోవడం ఏంటంటే ఎక్కడో పుట్టి ఎన్నో జాబ్ చేసుకుంటా ఈ మా స్కూల్కు రావడం మాకు అదృష్టం, అది కలిసి వచ్చిన అదృష్టం అని నేను అనుకుంటున్నాను. కామన్గా రావడం మేము ఎంఈఓ సార్ కామన్ వస్తుంటాడు పోతుంటాడు, కానీ ఈరోజు రావడము అందులో విశేషం ఉన్నది కాబట్టి అందుకు మన ఎందుకంటే నేను ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు మొయినాబాద్లో ఉన్నాడు సార్. సార్ ఏమన్నా చేసి ఈరోజు కంపల్సరీ రావాలి సార్ అని మన సార్ పేరు చెప్పిన, సరే సార్ పేరు చెప్తే ఏమన్నాడు, సరే ఖచ్చితంగా వచ్చే ప్రయత్నం చేస్తా, జర లేట్ అంటే నీ గురించి నేను 1 అవర్ లేట్ చేస్తా సార్, అట్లేం లేదు ప్రోగ్రామ్, నేను సార్ బతిమలాడుకుంటానన్న. అయితే సార్ మొత్తం మీద మా మీద మా పాఠశాల మీద ప్రేమతోటి అభిమానంతో వచ్చినందుకు సార్కు జన్మదిన సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు మిగతా పిల్లల తరఫు నుంచి, ఉపాధ్యాయుల తరఫు నుంచి, మన సార్ తరఫు, అందరి తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీకు హెల్మెట్స్ ఇచ్చినందుకు దాన్ని వినియోగం చేసుకోవాలి కదా. సో దాన్ని పెట్టుకుంటే మీకు సేఫ్టీ కదా, అవునా కదా? ఇచ్చింది ఇంట్లో పెట్టుకోవడానికి కాదు. సార్ చెప్పారు, ఎంఈఓ సార్ గారు చెప్పారు, అందరూ చెప్పారు కదా. రేపటి నుంచి మీకు ఇచ్చినవి మీరు ఖచ్చితంగా బండి మీద వచ్చేవాళ్ళు డాడీకి చెప్పి మీరు కూడా పెట్టుకుని రావాలి. అందరికీ నమస్కారాలు.